హాయ్ అండి, ఇప్పుడైతే మనం సోరకాయ పచ్చిమిరపకాయల ఫ్రై కర్రీ అయితే చేసుకుందామండి. ఇంకా స్టవ్ పైన గంజు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసి, పచ్చిమిరపకాయలు కూడా వేసి, అవి కూడా వేగాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసి, కొత్తిమీర కూడా వేసి ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేయాలండి. ఇంకా పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ సోరకాయ ముక్కలు వేసి కలుపుతూ ఉండాలండి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా సోరకాయ ముక్క చక్కగా నూనె తేరి ముక్క ఉడికే వరకు ఇలా నూనె తేరాలండి. ఇలా నూనె తేరి ముక్క ఉడికిన తర్వాత సరిపడా అంత ఉప్పు వేసుకొని దింపేసుకుంటే సోరకాయ పచ్చిమిరపకాయల సోరకాయ ఫ్రై కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా కమ్మ కమ్మగా ఉంటుందండి. Thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా కమ్మ కమ్మని పచ్చిమిరపకాయల సోరకాయ ఫ్రై కర్రీ అయితే రెడీ అయిందండి. ఇంకా యమ్మీ యమ్మీగా ఉంటుందండి.